ఇంకా పీచ్ తీసుకుందామని వచ్చాము.
సో ఈరోజు 6 సెప్టెంబర్ సాటర్డే అండి. సో కొంచెం ఆఫీస్కి వెళ్దామని అనుకున్నాము. సో దానికోసం బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. సో ప్యారిస్ బుగట్కి వచ్చి కొంచెం బ్రెడ్ ఇంకా పీచ్ టీ తీసుకున్నాను అనమాట.
సో ఈరోజు అయితే సాటర్డే అండి, 6th September. So మీరు చూడొచ్చు టైం 1:30 అవుతుంది అండ్ స్కై ఎంత బ్యూటిఫుల్గా ఉంది. యాక్చువల్గా అయితే ఆఫీస్ హాలిడే, కాకపోతే మా ప్రొఫెసర్ నేను కొంచెం డిస్కషన్ చేద్దామని, ఇంకా మాన్యుస్క్రిప్ట్ రాస్తున్నాం అని చెప్పా కదా, దానికోసం కొంచెం సైంటిఫిక్ డిస్కషన్స్ చేసి దాన్ని క్లోజ్ చేద్దామని ఉన్నాం ఫ్రెండ్స్. కంటైనర్స్, ఇది మంచి బిజినెస్ ఫ్రెండ్స్, ఏం లేదు, జస్ట్ కంటైనర్స్ తీసుకురావాలి, ఇక్కడ పెడతారు, మళ్ళీ లోడ్ చేస్తారు, అన్లోడ్ చేస్తారు, అంతే. ఆ పెద్ద క్రేన్ ఉంటుంది అనమాట ఒకటి. కానీ ఇది ఇండియాలో పోర్ట్ ఏరియాస్ దగ్గర అయితే మంచి బిజినెస్ ఇది, ఎందుకంటే busan పోర్ట్ దగ్గరలో ఉంటాం కదా, సో దానికి మంచి అడ్వాంటేజ్ అనమాట. అసలు పోర్ట్స్ ఏరియా దగ్గరలో ఉన్న అన్ని ఆఫీసెస్ అయితే ఆఫ్ మ్యాక్సిమం. కొంతమంది ఎవరైనా ఓవర్ టైం చేయాలనుకుంటే మాత్రం అవైలబుల్ ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు వస్తారు, ఓవర్ టైం ఇస్తారు అనమాట వాళ్ళకి డబ్బులు. సో నాది గవర్నమెంట్ ఆఫీస్ కాబట్టి నాకు ఓవర్ టైం అట్లాంటివి ఏమి ఉండవు, జస్ట్ మనం వెళ్ళి పని చేసుకోవాలి, ఫుల్ శాలరీ ఇచ్చేస్తారు నాకు ఫుల్ మంత్ది. సో ఆఫీస్కి వెళ్ళి కలుద్దాం, let's see you in the office. Sky అయితే ఎంత ప్లజెంట్ ఉంది ఫ్రెండ్స్. నా సిగ్నల్ కోసం ఆగా, చూడొచ్చు స్కై మొత్తం అసలు బ్లూ ఉంది. ఎయిర్ క్వాలిటీ అయితే ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు మీకు చూడొచ్చు స్కై ఎంత క్లియర్గా అసలు ఎంత కనిపిస్తుంది.
సో మా ఫ్రెండ్ వాళ్ళ సన్స్ ఇద్దరు వచ్చారు ఫ్రెండ్స్ ఆఫీస్కి. సో మా కొలీగ్ అనమాట ఇతను. సో వీకెండ్ కాబట్టి కొంచెం మాకు మా వర్క్ కంప్లీట్ చేయడానికి సో వాళ్ళు కూడా ఆఫీస్ చూస్తా అని వచ్చారు. అప్పుడప్పుడు వస్తుంటారు అనమాట, అంత ఫ్రీక్వెంట్గా రారు. సో మా ఫ్రెండ్కి ఇద్దరు సన్స్ అనమాట, చాలా క్యూట్గా ఉన్నారు. సో సైక్లింగ్ తెచ్చారు, ఇంకా వాళ్ళ ఫాదర్ కార్లో ఇవన్నీ ప్యాకప్ పెడతారనమాట. కొరియాలో పిల్లల్ని చాలా టేక్ కేర్ చేస్తారు ఫ్రెండ్స్, అంటే చాలా ఫ్యామిలీ టైం బాగా ఇస్తారనమాట. అది వచ్చేసి మా ఫ్రెండ్ కారు కొత్తది తీసుకున్నాడు అనమాట. కొంచెం ఆటోమేటిక్ ఫీచర్స్ అన్నీ ఉంటే చూపిస్తున్నాడు నాకు. సో పిల్లలకి ఇద్దరికి ఐప్యాడ్స్ ఉన్నాయన్నమాట.
ఫస్ట్ టైం ఒక కాక్ చూస్తున్నా, ఇందులో లైట్ ఉంది ఫ్రెండ్స్.
సమ్ ఇంకా వాళ్ళు యూట్యూబ్ అవి చూస్తున్నారు.
ఇక్కడ చూడొచ్చు బటన్తో పాటు కాక్ చూసారా మీరు ఎట్లా ఉంది. మీ బటన్ ఆన్ చేసి చూపిస్తా ఇప్పుడు. ఇందులో లోపల చూడొచ్చు బటన్ ఆన్ అయ్యి ఇందులో కూడా లైట్ బ్లింక్ అవుతుంది నైట్ ఆడుకోవడానికి. సో చూడొచ్చు ఫ్రెండ్స్.
నాకైతే కొత్తగా అనిపించింది ఫ్రెండ్, ఫస్ట్ టైం చూసాను నేను ఇట్లా.
సో ఇంకా ఆ రోజు సాటర్డే ఈవినింగ్ మా ప్రొఫెసర్ నన్ను అయితే డిన్నర్కి తీసుకెళ్లారనమాట. సో బర్గర్ తీసుకొని ఇంకా మా ప్రొఫెసర్కి తెలిసిన రెస్టారెంట్ అతను కొంచెం సూప్ ఏదో తీసుకుంటా అంటే అది తింటా అంటే నేను ఇంకా ఇక్కడికి వెళ్ళా ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే వేరే వాళ్ళు వేరే ఫుడ్ అలౌ చేయరు.
ఈరోజు అయితే సండే 7th August, బాగా వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
so చెప్పాక మా ప్రొఫెసర్కి అందరు తెలుసు కాబట్టి అలౌడ్.
సో చూడొచ్చు మబ్బులు, అసలు ఒక టైం ల్యాప్స్ పెడితే ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. మనమైతే ఇంకా కాఫీకి వెళ్ళి కాఫీ తాగొద్దాం పదండి. బయటకు వచ్చాం ఫ్రెండ్స్, చూడొచ్చు ఆకాశం అయితే ఎంత క్లౌడీగా ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు చిన్న చిన్న చెట్లు పంటలు ఏదో వేసారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఒక ప్లాట్, కాకపోతే పంటల్లాగా ఏదో పండించారు, బాగా బాగా వేసారు.
సో నేనైతే ఇండియా కాఫీకి వచ్చా ఫ్రెండ్స్. సో నా ఫేవరెట్ హాట్ చాక్లెట్ తీసుకున్నా. మా మిత్రుడు కెమెరా ముందు కనిపించాడు, చాలా షై అనమాట అతనికి నాలాగే.
몇
so ఆ తర్వాత పక్కనే డైసో ఉంటుంది కదా ఫ్రెండ్స్, మా లోకల్ డైసో. సో వెళ్ళి కొంచెం షాపింగ్ చేసామన్నమాట. సో డైసోకి వచ్చినప్పుడు ఏదో ఒకటి అయితే తీసుకుంటే ఉంటాం ఫ్రెండ్స్, అంటే చాలా చీప్ కదా అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో చూడొచ్చు టాయ్స్ ఇవన్నీ. ఆ తర్వాత పక్కనే మాకు మళ్ళీ మా సూపర్ మార్కెట్ ఉంటుంది. సో ఈ మార్ట్లో అయితే ఈ 3 యాపిల్స్కి నేను 500 రూపీస్ పెట్టా ఫ్రెండ్స్. కొరియాలో ఫ్రూట్స్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఫ్రెండ్స్, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ.
Good morning friends, September start అయ్యి సెప్టెంబర్లో
but మనం వద్దనుకోలేం కదా, సర్వైవల్ కోసం తీసుకోవాల్సి వస్తుంది. అండ్ నేను మ్యాక్సిమం ఫ్రూట్స్ మీదే డిపెండ్ అవుతాను.
8 కూడా వచ్చేసింది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 11:30 అవుతుంది. సో నేను చాలా లేట్గా లేచా, 10 o'clock అట్లా లేచా, చాలా నిద్ర వచ్చింది అనమాట. సో ఫాస్ట్గా వెళ్ళిపోదాం, ఎందుకంటే ఈరోజు వేరే ఆఫీస్, వేరే మా హెడ్ క్వార్టర్స్లో మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. సో లేట్ అయినా పర్లేదు అనమాట. So see you in the office.
인차 그거 된가? 팟캐스트 되는 메뉴에 보면 웰라스
సో మా హెడ్ క్వార్టర్స్కి అయితే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి సాసాంగ్లో ఉంటుంది అనమాట. సో చూడొచ్చు గిమ్హే ఎయిర్పోర్ట్లో ప్లేన్ వెళ్తుంది ఎయిర్పోర్ట్కి ల్యాండ్ అవ్వడానికి.
어, 한 3, 4개월 만에.
సో సాసాంగ్లో నాకు ఒక ఇండియన్ అవుట్లెట్ కనిపించింది ఫ్రెండ్స్. సో ఇండియన్ బట్టలు ఓ షాప్లా పెట్టి అమ్ముతున్నారనమాట.
새끼야.
చూడొచ్చు అంకుల్ సెల్యూట్ కొట్టి మరి పంపిస్తున్నాడు. అండ్ చూడొచ్చు ఫ్రెండ్స్, లోపల యాక్సిడెంట్ అవ్వకుండా డ్రమ్స్ పెట్టారు. And Sasang is another beautiful place in Busan friends. And ఇది మా హెడ్ క్వార్టర్ అనమాట, మా కంప్లీట్ ఆఫీస్కి మొత్తం మా ఇక్కడ బూసాన్లో ఉన్న అన్ని ఆఫీసెస్కి ఇదే హెడ్ క్వార్టర్.
아니요?
చాలా కొండపైన ఉంటుంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తా ఎంత హైట్లో ఉంటుందో.
우리끼리만의 그 이야기지.
సో మా కొలీగ్ కారు పార్క్ చేసేసాము. సో మీరు చూడొచ్చు ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే మీకు మొత్తం బూసాన్ సాసాంగ్ ఏరియా అంతా కనిపించింది ఫ్రెండ్స్. అంత హైట్లో ఉంది. అపార్ట్మెంట్స్ చాలా హైట్ ఉంటాయి కానీ కూడా చూడొచ్చు. అండ్ నేను వెళ్ళగానే మాకు చాలా జ్యూసెస్ చాక్లెట్స్ పెట్టారు. ఒక యాపిల్ జ్యూస్ తీసుకున్నా.
This one?
And ఇది ఒకటి ఇంట్రెస్టింగ్ చూడొచ్చు, ఇవన్నీ చెత్త డబ్బాలు ఫ్రెండ్స్.
1, 2, 1, 2, 3, 4, 5, 6.
సో తను మా స్టూడెంట్ నాకు చూపిస్తుంది అనమాట ఏదేది ఎందులో వేయాలి అని చెప్పి.
This time, so airplanes landing, so white to international airport landing and take off side in black.
so total 6 ఉన్నాయి ఫ్రెండ్స్, బాటిల్కి, చెత్తకి, గ్లాస్కి అన్నీ different.
I could see now a small aeroplane is going and landing over there.
Yeah, yes. Maybe Busan Airlines landing now.
Huh. Yeah, I think it is now landed.
그래, chili crab.
చూడొచ్చు మీరు ఎంత హైట్లో ఉంది. సో మీటింగ్ కంప్లీట్ అయిపోయాక మనమైతే ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ రిటర్న్.
So మనమైతే ఇప్పుడు రిటర్న్ బ్యాక్ అవుతున్నాం ఫ్రెండ్స్ ఇంటికి.
అక్కడ చూడొచ్చు కెమెరాలో చూపిస్తుంది అక్కడ 60 స్పీడ్.
చూడొచ్చు ఆకాశం ఎంత బ్యూటిఫుల్గా ఉంది, రైల్వే ట్రాక్, కొండలు.
సో ఓవర్ స్పీడ్ చేస్తే ఫైన్.
ఆల్. సో ఈరోజు చూడొచ్చు మనకు సెప్టెంబర్ 9th ట్యూస్డే.
సో ఇంటికి వెళ్ళి ఇంకా ఒక కాఫీ తీసుకొని బనానా షేక్ తీసుకొని రిలాక్స్ అయిపోయా ఫ్రెండ్స్.
నిన్న నైట్ మొత్తం వర్షం పడింది ఫ్రెండ్స్. పొద్దున్న చూడొచ్చు ఒక్క డ్రాప్ కూడా లేదు అసలు ఇక్కడ కూడా. ఇక్కడ చూడొచ్చు వర్షం పడ్డట్టు మీకు చూపిస్తా లైట్గా. కానీ నైట్ మొత్తం చాలా హెవీ వర్షం పడింది, కానీ ఒక్క వర్షం ఒక్క వాటర్ డ్రాప్లెట్ కూడా లేదు అసలు, అంతా డ్రైన్ అయిపోయింది చూడొచ్చు. పదండి ఆఫీస్కి వెళ్ళి కలుసుకుందాం.
సో ఆఫీస్కి అయితే వచ్చేసా ఫ్రెండ్స్. సో లంచ్ టైం అయింది. ఇంకా మా ప్రొఫెసర్ ఫుడ్ లంచ్కి వెళ్దామని అన్నారు. సో మాకు ఎప్పుడు ఎవరైతే ఆ బేకరీలో మన బర్గర్ షాప్లో అమ్మాయి ఓనర్ అయితే ఉందో తన కోసం కొన్ని చాక్లెట్స్ తీసుకుందాం అనుకున్నాం ఫ్రెండ్స్. సో ఇది చూడొచ్చు సిగరెట్కి ఎంత డెకరేషన్ ఉంది. అక్కడ ఉన్నాయి అన్ని సిగరెట్ ప్యాకెట్సే ఫ్రెండ్స్, అంత హైలైట్ కనిపిస్తుంది కదా. సో మనమైతే ఈ చాక్లెట్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్ బర్గర్ షాప్ ఓనర్కి ఇవ్వడానికి, ఎందుకంటే తను ఎప్పుడు నాకు చాలా సర్వీస్ చేస్తుంది అనమాట. అంటే కూల్ డ్రింక్స్ కానీ ఇంకా వేరే కానీ ఆనియన్ పకోడా అట్లాంటివి కానీ ఫ్రీగా ఇచ్చేస్తుంది అనమాట.
సో టైం వచ్చేసి 10 అవుతుంది ఫ్రెండ్స్, 10:30.
సో మా గెస్చర్గా మనం కొంచెం గిఫ్ట్ ఇద్దామని వెళ్ళాం.
ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఎంత అవుతుందంటే టైం 11:10.
సో నా బర్గర్ అయితే వచ్చేసింది, తినేసి ఇంకా ఆ రోజు అయితే ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్.
సో అంటే నేను నైట్ వర్క్ చేస్తా కదా ఫ్రెండ్స్, సో అందుకే మార్నింగ్ కొంచెం లేట్ చేస్తా. ఈ మధ్య అయితే పొద్దున ఎంత లేవాలన్నా లేవాలనిపించట్లేదు. టెంపరేచర్స్ కూడా కొంచెం డౌన్ అవుతున్నాయి. సమ్మర్ పోయి కొంచెం స్ప్రింగ్ లాగా వచ్చి, స్ప్రింగ్ అంటున్నా ఫాల్ లాగా వచ్చి మళ్ళీ వింటర్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా వింటర్లో మీకు చూపిస్తే అసలు చలి ఏ విధంగా ఉంటుంది కొరియాలో. సో మా కమ్యూనిటీ బస్సులు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. కానీ నేను లేట్ వెళ్తున్నా అని చెప్పి మా ప్రొఫెసర్కి అందరికీ తెలుసు ఫ్రెండ్స్. సో ఎందుకంటే నేను టైంకి వర్క్ కంప్లీట్ చేసేస్తాను అనమాట. సో మనం ఎట్లా అంటే పోకిరిలో మహేష్ బాబు లాగా ఎప్పుడు వచ్చామన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు. నాకు ఆ వర్క్ ఉంది అంటే నేను ఇంకా 10 గంటలు కూడా కదలకుండా కూర్చుండిపోతాను ఫ్రెండ్స్. అసలు వాటర్ కానీ టాయిలెట్ కానీ కూడా ఎలా అంత ఫోకస్గా వర్క్ కంప్లీట్ చేసేస్తా. సో అది మా ప్రొఫెసర్కి నచ్చుద్ది అనమాట. సో అందుకే నాకు ఇండియాలో జాబ్ వచ్చినా కూడా ఇక్కడే ఉండమన్నాడు అనమాట మా ప్రొఫెసర్. నాకు ఒక మంచి జాబ్ కూడా వచ్చిండే ఫ్రెండ్స్ ఇండియాలో, కాకపోతే టెక్నాలజీ నేర్చుకుందామని చెప్పి ఇక్కడే ఆగిపోయా నేను. సో ఈ టెక్నాలజీ తీసుకొచ్చి మళ్ళీ ఇండియాలో ఇంప్లిమెంట్ చేయాలి, చూద్దాం ఏ విధంగా జరుగుతుందో. మీరు నన్ను చూసి ఇన్స్పైర్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మంచి నా ఆఫీస్ యాక్చువల్గా 9 o'clock start అవుతుంది అనమాట, 9 to 6. నేను ఇప్పుడు వెళ్తుంది 11 o'clock. So నాకు ప్రొవిజన్ ఉంది ఫ్రెండ్స్, గాడ్ గ్రేస్ మా ప్రొఫెసర్ నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నారు కాబట్టి ఓకే వీడు ఎప్పుడు వచ్చినా కంప్లీట్ చేసుకుంటాడు వర్క్ అన్నట్టు అట్లా. సో ఆయన ఎప్పుడు అడగరు అనమాట ఏ టైంకి వస్తున్నా ఏ టైంకి వెళ్తున్నా, జస్ట్ నా ఆఫీస్ రికార్డ్స్ కోసం అది ఆ 8 hours complete చేసుకోమని చెప్తారు అనమాట. కానీ ఇది చూసి సేమ్ ఇట్లాగే కొరియా అంతా ఉంటుంది అనుకుంటే భ్రమపడినట్టే ఫ్రెండ్స్. కొరియాలో చాలా స్ట్రిక్ట్ ఉంటాయి టైమింగ్స్. మీరు 9 అంటే 9కి ఉండాలి, 6 అంటే 6కే లీవ్ అవ్వాలి, ఒక్క సెకండ్ అటు ఇటు ఉండదు. అండ్ కొరియన్స్ అందరూ చాలా డిసిప్లిన్గా టైం మెయింటైన్ చేస్తారు ఫ్రెండ్స్. నేను చెప్తున్నా కదా, మీరు ఇట్లా జస్ట్ 9 o'clock పోవాలి అంటే 9 o'clock వెళ్తారు వాళ్ళు. 9కి 8:45కి వెళ్ళారు, 8:50కి కూడా వెళ్ళారు. నాది ఒక చిన్న ఇన్సిడెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. స్టార్టింగ్లో వచ్చినప్పుడు నాకు తెలియదు కదా, మా ఫ్రెండ్ నన్ను 1 o'clock meeting ఉంది మనం బయటికి వెళ్ళాలి, 1 o'clock వచ్చేసి వెళ్దామా అని అన్నాడు. ఓకే అని చెప్పి నేను రెడీగా ఉన్నాను అనమాట. 1 o'clock అంటే 12:55కి నేను అంతా రెడీగా ఉన్నా ఓకే స్టార్టింగ్లో కదా. సో నేను 12:55 అయింది, 1 అయింది, సర్లే వీడు మళ్ళీ ఫోన్ చేస్తాడు కదా అన్నట్టు మన ఇంటి దగ్గర మెంటాలిటీ ఎట్లా, వీడు వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి కాల్ చేస్తాడు కదా అని అనుకున్నాం. సో నేను అట్లా ఆడు కాల్ చేసి ఇంకా చెప్తలేడు, ఇంకా 1:05 అయింది, 1:10 అయింది. సర్లే నేనే బయటికి వెళ్ళాను అనమాట కార్ దగ్గరికి ఇటు ఉన్నాడా ఏమన్నా క్లీన్ చేస్తుండా కార్. వాడు ఆల్రెడీ కార్లో కూర్చొని నా కోసం వెయిట్ చేస్తున్నాడు, 10 minutes నుంచి వెయిట్ చేస్తున్నాడు. అదేంట్రా అని నేను అనుకున్నా, అరే మరి ఒక కాల్ చేయకపోయినావు రా అని అడిగా. అదేంది నీకు ఆల్రెడీ చెప్పా కదా ఇట్లా 1 o'clock వెళ్దామని చెప్పి నీకోసమే వెయిట్ చేస్తున్నాను. నాకు అప్పుడు మైండ్ షాక్ అయింది అనమాట, ఓహో ఇట్లా కూడా ఉంటుందా అంటే. అప్పటి నుంచి నేను రియలైజ్ అయ్యా, ఇంకా వీడు 1 అన్నాడంటే 1కి కరెక్ట్ మనం కార్ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఆల్రెడీ వాడు కార్లో ఉండి ఉంటాడు అనమాట. మా ఫ్రెండ్ కానీ ఇంకా మా ప్రొఫెసర్ కానీ ఎవరైనా జస్ట్ ఈ టైం అంటే ఆ టైం ఉంటారు. అండ్ ఈ టైంకి వస్తా అంటే ఎగ్జాక్ట్ ఆ టైంకి వస్తారు ఫ్రెండ్స్, ఒక మినిట్ అటు కాదు ఒక మినిట్ ఇటు కాదు. సో అట్లా చాలా పంచువల్గా ఉంటారు అనమాట. మనకేంటంటే గాడ్స్ గ్రేస్, గురువుల దీవెన, తల్లిదండ్రుల ఆశీర్వాదం, ఇట్లా పీస్ఫుల్గా వెళ్ళడానికి స్కోప్ దొరికింది ఫ్రెండ్స్. సో ఇది కూడా ఎంజాయ్ చేయాలి లైఫ్లో, ఏది దొరికినా ఒక అదృష్టమే కదా. సో పీస్ఫుల్గా వెళ్ళి వర్క్ చేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఆఫీస్లో కలుద్దాం. సో కొరియాలో నాకు నచ్చేది ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క కంపెనీ చిన్నదైనా ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ మీకు ఒక టనల్స్ లాగా ఉన్నాయి కదా, పైప్ లైన్ కనెక్టర్స్ లాగా ఉన్నాయి. నేను ఉండే ఏరియా మొత్తం ఇదంతా ఒక ఎకనామిక్ జోన్ అని చెప్పా కదా, అన్ని కంపెనీస్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నాకు నచ్చేది ఏంటంటే ప్రతి చిన్న కంపెనీ అయినా, ఎంత చిన్న ఒక 10 ఎంప్లాయీస్ 20 ఎంప్లాయీస్ ఉన్నా ఒక ఇద్దరు మాత్రం అందులో R&D సైంటిస్టులు ఉంటారు ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఆ విధంగా ఫ్రెండ్స్ మనకు ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటే కాకుండా దాంతోపాటు R&D చేసుకుంటే, అందుకే సౌత్ కొరియా ఇంత అడ్వాన్స్గా ఉంది ఫ్రెండ్స్. మా ప్రొఫెసర్ వాళ్ళ ఫ్రెండ్ కంపెనీ ఉందన్నమాట, అందులో వాళ్ళు ఒక 40 ఎంప్లాయీస్ ఉండొచ్చు. వాళ్ళు కొంచెం గ్యాస్ రీసైక్లింగ్ చేస్తారనమాట. సో అతను నాకు ఇండియాలో అట్లాంటి ప్లాంట్ పెట్టుకోవడానికి ఆఫర్ కూడా ఇచ్చిండు ఫ్రెండ్స్. కాకపోతే నేను డేర్ చేయలేదు, కొంచెం టైం తీసుకొని ఆలోచించి చెప్తా అని చెప్పా. మీరు ఏమంటారు, ఆ కంపెనీ నేను ఇండియాలో పెట్టమంటారా? సో అతను మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ నాకు ఇస్తా అన్నాడు, కొంచెం క్యాపిటల్ అమౌంట్ పెట్టుకొని మనకి స్టార్ట్ చేసుకోమని చెప్పిండు అనమాట. సో అది అంటే మన ఏసీ గ్యాసెస్కి సంబంధించింది, అది కొంచెం అంటే గ్లోబల్ వార్మింగ్ పొటెన్షియల్ తగ్గించేటట్టు ఉంటుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ అది. మీరు ఏమంటారు, ఆ కంపెనీ స్టార్ట్ చేద్దామంటారా ఇండియాలో? అతను ఫ్రాంచైజీ లాగా ఇస్తా అన్నాడు అనమాట. కొంచెం అంటే మీ ఎక్విప్మెంట్ అంతా కొరియా నుంచి పంపించేస్తా అన్నాడు. కాకపోతే నేను కొంచెం ఇప్పుడే ఇంకా మనం ఇక్కడ వేరే టెక్నాలజీ నేర్చుకుంటున్నాను అనమాట. సో ఆ టెక్నాలజీ క్లీన్ టెక్నాలజీ అనమాట. అదంటే ఏంటి అని అంతా మీకు తర్వాత మెల్లిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మన సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరిగాక తర్వాత రీచ్ ఏంటి అని చెప్పేసి. చాలా ఇంట్రెస్టింగ్ టెక్నాలజీ అది. మనమైతే లంచ్ తీసుకురాలేదు ఫ్రెండ్స్, సో వెళ్ళి లోకల్ మార్ట్లో ఏదైనా తెచ్చుకుందాం. మీరు చూడొచ్చు అసలు ఎంత ఎండగా ఉంది అంటే అంత ఎండగా ఉంది. పదండి.
సో నేనైతే దగ్గరలో ఉన్న లోకల్ మార్ట్కి వచ్చా ఫ్రెండ్స్. సో ఒక స్టిక్కర్ చాక్లెట్ అండ్ ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాను అనమాట. సో మీరు చూడొచ్చు చీటోస్ ఇవన్నీ. సో ఇవన్నీ నేను ఒక్కటి కూడా ట్రై చేయను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు చాలా భయం అనమాట, ఇవి ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయినాయి, ఎట్లా మ్యానుఫ్యాక్చరింగ్ అయినాయి అని. సో ఇందులో అయితే మనకి ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుంది అనమాట, సేమ్ మా ఇంటి దగ్గర ఉన్న మార్ట్లాగే. సో అవన్నీ rice packets, ready to eat rice అనమాట, జస్ట్ ఓవెన్లో హీట్ చేసుకొని తినేయచ్చు. సో మనం తీసుకుంది అయితే ఇదే ఫ్రెండ్స్, స్వీట్ కార్న్. అంటే నేను వెజిటేరియన్ కాబట్టి ఎక్కువ రిస్క్ తీసుకున్నాను అనమాట. ఇంకైతే ఆఫీస్కి వెళ్ళి తినేసి వర్క్ చేసుకున్నా ఫ్రెండ్స్. మళ్ళీ ఆ తర్వాత ఈవినింగ్ అయితే మనం ఇంటి దగ్గర ఉన్న మార్ట్కి వచ్చేసి మూడు టమాటాలు కొన్నాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ లైక్ మనకి 180 రూపీస్ పడింది ఇది. సో ఆ విధంగా అయితే ఈ డే కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్ మనం అయితే.
యా.
చూడొచ్చు మీరు ఎంత అడ్వాన్స్ ఉంది. ఆ సిలిండర్స్ దించడానికి ఎక్కించడానికి ఫ్రెండ్స్, మాకు ఇతను సిలిండర్ సప్లై చేస్తాడనమాట, gas cylinders. So next day morning అయితే మనం ఆఫీస్కి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇది మా చెప్పా కదా మెకానికల్ ఇంజనీర్ పర్సన్కి కొత్తగా డిజైన్ చేయించాం friends. And he's a very qualified person అనమాట. మా రియాక్టర్స్ అన్ని అతనే డిజైన్ చేస్తాడు. సో అతని కోసం ఇది వుడెన్ క్యాబిన్ లాగా చేయించాం ఫ్రెండ్స్. కిందంతా మాది మ్యానుఫ్యాక్చరింగ్, మన ప్లాంట్ డిజైనింగ్ అనమాట, కొంచెం కాన్ఫిడెన్షియల్. సో అక్కడ నేను చూపించాను. సో ఎప్పుడైనా మా ప్రొఫెసర్ పర్మిషన్ తీసుకొని మీకు మా ల్యాబ్ అంతా చూపిస్తాను, అప్పుడు ఎట్లా ఉందో చెప్పొచ్చు మీరు. సో ఇదైతే బాగా అనిపించింది ఫ్రెండ్స్ నాకు. జస్ట్ టేబుల్ టాప్ మోడల్ లాగా ఉంది, అంటే ready to move. Just crane తీసుకొచ్చి ఇన్స్టాలేషన్ చేసేసింది, మిగతా అవన్నీ వాళ్ళు వచ్చి ఇన్స్టాల్ చేశారనమాట, లైట్స్ ఇవన్నీ కూడా. సో అది ఒకసారి అబ్జర్వేషన్ చేసుకొని బయటకు వచ్చి చూసా ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తే కొరియన్ ఎయిర్ ఫోర్స్ జెట్స్ అన్నీ కూడా సార్టీ చేస్తున్నాయి అనమాట. ఎందుకో తెలీదు, ఆ రోజైతే చాలా 3-4 అవర్స్ బాగా సార్టీ చేశాయి. చెప్పా కదా గిమ్హే ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కనే ఉంటుంది. సో మీరు చూడొచ్చు ప్లేన్స్, అంటే అదొక సెట్ ఆఫ్ ఫార్మేషన్ ఉండే, ఇదొక సెట్ ఆఫ్ ఫార్మేషన్ ఫ్రెండ్స్. ఆ జెట్స్ వేరుండే, మళ్ళీ ఈ జెట్స్ వేరే ఉండే అనమాట. అండ్ ఈరోజు మధ్యకాలంలో రోజులు కూడా బాగాలేవు ఫ్రెండ్స్. సో అంతా రెడీలో ఉంటున్నారు అనుకుంటా. సో ఆ రోజైతే సార్టీ బాగా చేశారనమాట. అండ్ నాకైతే ఆకాశం చాలా బ్యూటిఫుల్ అనిపించింది ఫ్రెండ్స్. సో మీకు కూడా చూపిద్దామని తీసాను నేను. కమెంట్ చేయండి మీకు ఎట్లా అనిపించింది ఆకాశం. సో ఇంకో set of formation friends. And sound మాత్రం చాలా బీభత్సంగా వచ్చింది, మాకైతే చాలా గట్టిగా వచ్చింది. ఫోన్లో అంతా వినిపించట్లేదు అనుకుంటా. సో నాకైతే వైబ్రేషన్ మొత్తం కింద నిలబడ్డా కూడా అంత వైబ్రేట్ అయిందన్నమాట. చాలా కింది నుంచి చేస్తుండే ఫ్రెండ్స్ ఆ సార్టీ అన్ని.
సో ఇక్కడైతే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదేమో ఫ్రూట్ లాగా ఉంది, ఎగ్జాక్ట్ నాకు తెలీదు.
వాళ్ళ ఫార్మేషన్ రూల్స్ ఏంటో నాకు తెలియదు కానీ.
భలే ఉంది కానీ ఒక ఫుట్బాల్ లాగానే ఉంది. దీని మీద డిజైన్స్ మాత్రం హెక్సాగోనల్లో బాగా వచ్చినాయి. ఏంటో తెలియదు కానీ భలే బ్యూటిఫుల్ ఉంది. మీకు ఎట్లా అనిపించింది చెప్పండి. ఇదొకటి, మళ్ళీ ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇది ఏం ఫ్రూటో నాకు తెలీదు కానీ భలే ఉంది. సో ఇది వచ్చేసి పబ్లిక్ పార్క్ ఫ్రెండ్స్. మనం ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడుకోవచ్చు, లేదా బ్యాడ్మింటన్ అంటున్నాం, టెన్నిస్ ఆడుకోవచ్చు. భలే ఉంది ఇది కూడా.
చూడొచ్చు పైన మౌంటైన్, కింద వ్యాలీ. సో ఇవన్నీ కొండల మధ్యలో ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో అట్లా ఒక్కొక్క దానికి మా ఆఫీస్ నుంచి ఇక్కడ కింద పార్క్ ప్లాట్ అనమాట ఇది. సో దీన్ని పబ్లిక్ పార్క్ కింద కన్వర్ట్ చేశారు. మళ్ళీ పక్కన ఒక ఆఫీస్ అనమాట. సో చూడొచ్చు కొండల మధ్యలో ఇట్లా అన్ని కంపెనీస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో మీకు ఎట్లా అనిపించింది? నాకైతే ఆకాశం చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్ ఉంది ఫ్రెండ్స్. మీకు ఎట్లా నాకు తెలీదు ఎట్లా కనిపిస్తుందో, కానీ మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు. సో నెక్స్ట్ డే మార్నింగ్ మనమైతే ఆఫీస్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఇట్లా చిన్నపిల్లలని స్కూల్ టీచర్స్ ఇట్లా తీసుకొచ్చి మొత్తం నేచర్ చూపిస్తారనమాట. సో నేను ఆగా, మళ్ళీ వాళ్ళ టీచర్ ఓకే అని చెప్పి వాళ్ళందరినీ పక్కకు జరిపి నన్ను సైకిల్కి వేయించారు ఫ్రెండ్స్. సో పిల్లలు కాబట్టి నేను కంప్లీట్గా తీయలేదు.
So I'm telling him to get married.
So ఆఫీస్కి రాగానే మనమైతే లంచ్కి స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. సో ఈరోజు ఫ్రైడే,
Yeah, temple.
మనమైతే గిమ్హేకి వెళ్తున్నాం అనమాట. గిమ్హే చెప్పా కదా ఫ్రెండ్స్, లోకల్ ఏరియా అది, ఎయిర్పోర్ట్ ఎక్కడైతే ఉంటుందో. ఇది ఒక మోడర్న్ టెంపుల్లా అనిపించింది ఫ్రెండ్స్. అదేంటో టెంపుల్ తెలియదు కానీ అన్ని జంతువులతో దేవుళ్ళు ఉన్నారు. సో మనమైతే గిమ్హే వెళ్ళిపోయి పార్కింగ్ స్లాట్లో కార్ పార్క్ చేసామన్నమాట. ఈ విధంగా పార్క్ చేయాలి ఫ్రెండ్స్ మనం పార్కింగ్ స్లాట్లోనే. బయట ఎక్కడైనా రోడ్ మీద పెడితే మాత్రం చాలా హ్యూజ్ ఫైన్స్ వేస్తారనమాట. మా ప్రొఫెసర్కి చాలాసార్లు ఫైన్ పడ్డాయి మేము గిమ్హే వచ్చినప్పుడు. అండ్ ఇదైతే తాజ్మహల్ రెస్టారెంట్ ఫ్రెండ్స్, నా ఫేవరెట్ ఇది. సో ఇక్కడికైతే వచ్చేసాం మేము, ఒక 8 మెంబర్స్ వరకు ఉన్నామన్నమాట. అండ్ నా రెస్టారెంట్ పర్సన్ ఓనర్ నాకు మంచి ఫ్రెండ్స్ అనమాట. నేను స్టార్టింగ్ వచ్చిన పర్సన్ది ఇక్కడికే బాగా వచ్చేదనమాట నాకు ఫుడ్ కోసం, ఎందుకంటే వెజిటేరియన్ కాబట్టి. అండ్ పర్సన్ నేపాలీ కుక్ అనమాట, అతను నాకు మంచిగా చేసి పెడతాడు. సో నేనైతే ఆర్డర్ ఇచ్చేసి కిందికి వచ్చా ఫ్రెండ్స్. మా ప్రొఫెసర్ వాళ్ళు అందరూ అక్కడే ఉన్నారు, ఒక తీసుకుందామని. ఈ షాప్ పర్సన్ అయినా చూడొచ్చు, మీకు యానిమే లవర్ అనుకుంటా, second hand computers and first hand computers అమ్ముతున్నాడు. కంప్లీట్గా దాన్ని యానిమేతోనే ఫిల్ చేసి పెట్టిండు. అండ్ గిమ్హేలో ఇక్కడే మాకు ఈ కూరగాయల మార్కెట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నేను మ్యాక్సిమం ఇక్కడికే వస్తాను అనమాట. సో ఈ విధంగా చూడొచ్చు మీరు కూరగాయలు ఎన్ని ఉన్నాయి ఏంటి అన్నాయి. కానీ తెలుసు కదా ఫ్రెండ్స్, చాలా ఎక్స్పెన్సివ్. సో ఒక కొరియన్ లేడీ దగ్గర ఒక శ్రీలంకన్ పిల్లోడు ఉంటాడు అనమాట, అతని దగ్గరికి వెళ్ళి నేను ఎప్పుడు తీసుకుంటా. సో అన్నీ మనకి కూరగాయలు, ఫిష్, మీకు పోర్క్, అన్ని మీట్ వీట్ అన్నీ ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడొచ్చు, ఇది చేపలు ఆడుకోవడానికి కాదు ఫ్రెండ్స్, అక్వేరియంలో ఉన్నాయి అనుకుంటే అవి మీకు తినడానికి. సో ఎవరైతే ఫిష్ లవర్స్ ఉన్నారో కమెంట్ చేయండి. Busan వస్తే మాత్రం చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ దొరుకుతాయి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయొచ్చు. చూడొచ్చు క్రాబ్స్, క్రాంప్స్, మళ్ళీ షెల్స్ అట్లా. మనమైతే కొన్ని కూరగాయలు తీసేసుకొని ఇంకా లంచ్ రెడీ అయిపోయిందని హోటల్ అతను చెప్పాడు. సో నా కోసం వెయిట్ చేస్తున్నా అని చెప్తే ఇంకా పైకి వెళ్ళి సర్వ్ చేసేయమని చెప్పా. సో నేనైతే వెజిటేరియన్ కాబట్టి ఆల్మోస్ట్ మనము వెజ్ పాలక్ పన్నీర్, కడాయి పన్నీర్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మా ఆఫీస్ వాళ్ళంతా డిఫరెంట్ ఫిష్, ప్రాన్స్ అవన్నీ ఆర్డర్ చేసుకున్నారు. అండ్ మా ప్రొఫెసర్ గొప్పతనం ఏంటంటే ఎంతన్నా తినిపిస్తాడు ఫ్రెండ్స్. అంటే మాకు అంత డబ్బులన్నీ ఆఫీసే పే చేస్తుంది కాబట్టి. అండ్ ఒక్కొక్కసారి ఆయన డబ్బులతో వచ్చినా కూడా ఆయనే పే చేసేస్తాడు. సో అక్కడైతే మాకు ఆల్మోస్ట్ 13,000 ఇండియన్ రూపీస్ అయింది ఫ్రెండ్స్ మొత్తం ఫుడ్ అందరు 8 మెంబర్స్కి కలిపి. అండ్ తర్వాత మా ప్రొఫెసర్ ఎప్పుడు కూడా మమ్మల్ని ఇక్కడ గిమ్హే స్టేడియంకి తీసుకొస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మేము కొంచెం ఎయిర్ గన్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తాం అనమాట. జస్ట్ ఫర్ టైం పాస్, అట్లా ఏం లేదు, జస్ట్ టైం పాస్ కోసం అనమాట. అంటే పబ్లిక్ స్టేడియం ఇది, ఎవరైనా రావచ్చు, ఎవరైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ విధంగా షూటింగ్ రేంజ్కి వస్తాం. అండ్ మా ప్రొఫెసర్ 3 years military service చేశారు ఫ్రెండ్స్, కొరియాలో మ్యాండేటరీ అది. సో ఆ విధంగా అతను చాలా ప్రొఫెషనల్ అనమాట. సో మేము అప్పుడప్పుడు వచ్చి ప్రాక్టీస్ చేస్తాం. సో ఈరోజు అయితే చాలామంది పారా అథ్లీట్స్ ఉండే ఫ్రెండ్స్, వీళ్ళందరూ ప్రాక్టీస్ చేస్తున్నారు, దేనికో తెలీదు. అండ్ ఈ స్టేడియం వచ్చేసి ఫ్రెండ్స్ హైలీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్, అంటే ఒలింపిక్ స్టాండర్డ్ స్టేడియం అనమాట. మనకు చూడడానికి చాలా తక్కువ ప్రైస్లో మనకు తీసుకుంటారు, జస్ట్ 100-200 రూపీస్ ఏదో తీసుకుంటారు పర్ పర్సన్కి మాకు అక్కడ ఎయిర్ గన్ ఇచ్చినందుకు, షూటింగ్ చేసినందుకు. బట్ ఈరోజు వచ్చినసరికి చాలామంది పారా అథ్లీట్స్ చాలా ప్రాక్టీస్ చేస్తుండే అనమాట. అండ్ ఈ రైఫిల్ వచ్చేసి చిన్నగా ఉంది ఫ్రెండ్స్, మాదే నాకు అంత ఐడియా లేదు, మేము షూట్ చేసేది పెద్ద రైఫిల్. సో ఈ విధంగా ఎలక్ట్రానిక్ బోర్డు ఉంది కదా, మీకు అక్కడ పాయింట్స్ అన్నీ కనిపిస్తాయి మీరు షూట్ చేసుకున్న తర్వాత ఈ డిస్టెన్స్. కానీ అంతా ఒలింపిక్ స్టాండర్డ్ స్టేడియం ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇది మేము ఇది ఒక్కటి స్పోర్ట్ ఆడడానికి వస్తాం, మిగతా అన్ని చాలా స్పోర్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో నేను చేసిన ఫైరింగ్ మీకు చూపిస్తాను, అట్లే ఒక ఐడియా కోసం మా స్టూడెంట్స్ చేసిన ఫైరింగ్ కూడా మీకు చూపిస్తాను. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు కూడా చాలామంది యాడ్ అయ్యారు. సో వాళ్ళందరికీ నేను కొరియాలో ఒక రీసెర్చ్ సైంటిస్ట్ అనమాట. సో లాస్ట్ 2 years నుంచి బూసాన్లోనే ఉంటున్నా. సో ఆ విధంగా అక్కడ మనం ఎంట్రీ చేయాలి, మన ఏఆర్సీ కార్డు చూపించాలి ఫ్రెండ్స్. మన సిటిజన్, మన రెసిడెంట్ కార్డు ఉంటుంది కదా, అది ఉంటేనే ఇస్తారనమాట, లేదు అక్కడ మనం ఫిజికల్గా చూపిస్తేనే ఇస్తారనమాట. సో నా ఫస్ట్ బుల్లెట్ అయితే దగ్గరనే పడింది ఫ్రెండ్స్, బాగానే ఉంది. సో నేను షూట్ చేస్తున్నా కాబట్టి నేను వీడియో తీయలేను కాబట్టి మా స్టూడెంట్ నా అయిపోయిన తర్వాత మా స్టూడెంట్ వచ్చాడు అనమాట, అతన్ని చూపిస్తున్నా. సో అట్లా ఆ విధంగా మనం ఆ బుల్లెట్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అది తీసుకొని అందులో లోడ్ చేసి షూట్ చేయాలన్నమాట. షూట్ చేసిన తర్వాత మనం చూసుకోవాలి అనుకుంటే ఆ రెడ్ కలర్ బటన్ ప్రెస్ చేస్తే మన కార్డు ముందు వరకు వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత మనం కరెక్ట్ ఏం చేసామా లేదా చూసుకొని మళ్ళీ దాన్ని పంపించేసి మళ్ళీ ఫైరింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ 15-20 బుల్లెట్స్ ఇస్తారు. 15 బుల్లెట్స్ వచ్చేసి ప్రాక్టీస్, 5 బుల్లెట్స్ వచ్చేసి మనకు మార్క్స్ ఉంటాయి అనమాట. 2 కార్డ్స్ ఇస్తారనమాట మనకి. 15 బుల్లెట్స్కి ఒక షీట్ మనం వాడుకోవాలి, దాని తర్వాత 5 బుల్లెట్స్కి ఒక షీట్ మనం వాడుకోవాలి, అప్పుడు మనకు స్కోర్ వస్తుంది. సో ఇట్లా ఈ విధంగా కార్డ్ ప్లేస్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అట్లా బటన్ ప్రెస్ చేసి వెళ్ళిపోద్ది. సో తిను మా స్టూడెంట్ అనమాట, ఇంకొక అమ్మాయి. అండ్ తినకి ఇన్హెరెంట్గా ఆ స్కిల్ ఉంది ఫ్రెండ్స్, అంటే తిను ఏం మాత్రం చాలా పర్ఫెక్ట్ చేస్తుంది అనమాట. అంటే ఎప్పుడు ప్రాక్టీస్ రాదు ఏం రాదు, కొంతమందికి ఇన్బిల్ట్ స్కిల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ విధంగా. సో తినే హైయెస్ట్ మార్క్స్ వచ్చాయన్నమాట, 40 వచ్చాయి తనకి, నాకు వచ్చేసి 38 వచ్చాయన్నమాట. ఈ విధంగా అయితే మన వీకెండ్ అంతా నడిచింది ఫ్రెండ్స్. సో I hope మీకు కంటెంట్ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంతవరకు మీరు చూస్తున్నారు అంటే ఖచ్చితంగా మీకు రిటెన్షన్ టైం ఇస్తున్నారు కాబట్టి చాలా చాలా thank you friends. For more aesthetic content Korea చూడడానికి వినడానికి తెలుగులో ఖచ్చితంగా Subscribe చేయండి. See you in the next vlog. Take care, bye.